Hi నమస్తే, welcome to MG Raju travels and vlog channel అండి. దేశంలోకెల్లా అతిపెద్ద భారీ రథయాత్ర మహోత్సవం మన పూరిలో జరుగుతున్నది. ఈ రథయాత్రకి ఎలా వెళ్ళాను, ఎన్ని ట్రైన్లు మారాను, అసలు సీట్లు దొరికినాయా, స్వామివారి రథయాత్ర మహోత్సవానికి చేరుకున్నానా, ఆ పూరి జగన్నాథ స్వామివారి దర్శనం అయ్యిందా, రథయాత్ర మహోత్సవంలో ఎంత అద్భుతంగా జరిగింది అన్నది ప్రతిదీ కూడా ఈ వీడియోలో ఉన్నది. అక్కడ ఏం జరిగింది, ఎంతమందికి గాయాలు అయినవి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో ఉంది. పూర్తిగా చూసి ఒక లైక్ చేసి కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా. Please subscribe. Friends, మనం ఇప్పుడు వరకు అయితే వైజాగ్ అయితే చేరుకోవడం అయితే జరిగింది. వైజాగ్ వరకు అయితే జన్మభూమికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. మన నెక్స్ట్ ట్రైన్ వచ్చేటప్పటికి కోరమండల్ ఎక్స్ప్రెస్ అయితే ఎక్కడం అయితే జరుగుతుంది. దేవుడి దయవల్ల అయితే మనం అయితే కోరమండల్ ఎక్స్ప్రెస్ అయితే ఎక్కడం అయితే జరిగింది. అదేవిధంగా మనకైతే సీట్స్ అయితే దొరకడం అయితే జరిగింది అనమాట. ఇక్కడ మంది చాలా మంది అయితే కింద కూడా పడుకోవడం అయితే జరిగింది. మనం అయితే ఇక్కడ నుంచి కురదా జంక్షన్కి అయితే రావడం అయితే జరిగింది అనమాట. ఆ కురదా జంక్షన్ నుంచి మళ్ళీ పూరికి అయితే వేరే ట్రైన్ అయితే మారడం అయితే జరిగింది. మన ట్రైన్ అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ వరకు అయితే బాగానే ఉందండి. ఈ కురదా జంక్షన్ నుంచి పూరి వెళ్ళడానికి మాత్రం అయితే చాలా నరకం అయితే అనుభవించడం అయితే జరిగింది. ఎందుకంటే అసలు నుంచోవడానికే ఖాళీ అయ్యలేదనమాట. అంత ఫ్లోటింగ్ అయితే ఉన్నది. ఎట్టకేలకైతే మన ఇన్ని కష్టాలు పడి దాదాపు 12 గంటల జర్నీ చేసి మన పూరి జగన్నాథ స్వామి వారి టెంపుల్కి అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు పూరి రైల్వే స్టేషన్లో అయితే ఉండడం అయితే జరిగినది. పూరి రైల్వే స్టేషన్ అయితే చాలా అద్భుతంగా పెద్దగా అయితే ఉండడం అయితే జరిగిందనమాట. భక్తులకి వేలాది మంది భక్తులకి పూరి రైల్వే స్టేషన్ అయితే ఆహ్వానం అయితే పలకడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా ఇక్కడ నుంచి అయితే మనకి టాయిలెట్స్ కానీ అన్నిట్లు కూడా కొన్ని ఇబ్బందులు అయితే పడడం అయితే జరిగింది. ఇక్కడ రైల్వే స్టేషన్లో లాకర్స్ కూడా ఉన్నాయండి, అది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. అదేవిధంగా మనకి బయటికి రాగానే మొత్తం కూడా ఎంతో అద్భుతంగా డెకరేషన్ అయితే చేసిన దృశ్యాలు అయితే మనం అయితే చూడడం అయితే జరుగుతుందనమాట. స్టేషన్ ఎంట్రన్స్ లో అయితే చూడండి ఎంత అద్భుతంగా అయితే పెట్టడం అయితే జరిగింది. లైటింగ్ తో చాలా అద్భుతంగా అయితే చూడొచ్చు. దగ్గర చూసుకుంటే ఎంత ఫ్లోటింగ్ ఉందో ఒకసారి చూడండి, మరీ దారుణంగా ఉన్నది. అయితే మనం అయితే ఫ్రెష్ అప్ అయ్యి సముద్రం దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఆటో 50 రూపాయలు అయితే తీసుకున్నాడండి. ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు అయితే పూరి బీచ్ కి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ మనం అయితే టెంపుల్ దగ్గర, మనం ఇప్పుడైతే పూరి బీచ్ లో అయితే ఉన్నాం అనమాట.
అయితే వెళ్ళాలి.
ఒకసారి మనం బీచ్ చూసిన తర్వాత మనం అయితే టెంపుల్ కాడికి అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది.
మనం అయితే
అయితే చూడొచ్చు పూరి బీచ్ అనమాట. ఇప్పుడైతే భక్తుల రద్దీతో చాలా ఆహ్లాద వాతావరణం అయితే కనిపిస్తుంది అనమాట. చాలా ఎక్కువ ఫ్లోటింగ్ అయితే ఉన్నది. మొత్తం అన్ని కూడా చూడొచ్చు.
మనం ఇక్కడ చూస్తున్నది ఒరిస్సా స్ట్రీట్ ఫుడ్ అండి. ఇది చాలా మంది అయితే తినడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మనకి మధ్యదారులు అయితే ఉచిత భోజనాలు ప్రతి చోట అయితే పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిందిగా కోరుచున్నా. చూస్తున్నారు కదండి, కొంతమంది అయితే మనకి మజ్జిగ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది స్వచ్ఛందంగా. అలాగే ఇక్కడైతే బిస్కెట్ ప్యాకెట్లు అలా ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతి భక్తుడికి కూడా ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా మొత్తం అందరికీ కూడా ఆహారాలు, అల్పాహారాలు అయితే ఏర్పాటు అయితే చేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వీక్షించవచ్చు. అలాగే ఇంకొక ముఖ్యమైన కార్యక్రమం అయితే ఇక్కడైతే జరుగుతుందన్నమాట. స్వచ్ఛందంగా రోడ్డు మొత్తం కూడా ఆ జగన్నాథుడు వచ్చే రథం రోడ్డు మొత్తం కూడా చాలా శుభ్రంగా పరచడం అయితే జరుగుతుంది. ఆ దృశ్యాలు మనమైతే తిలకించడం అయితే జరుగుతుంది. ఆర్మీ జవాన్లు దారికి అడ్డంగా పెట్టిన వెహికల్స్ అయితే తీసుకెళ్లడం అయితే జరుగుతుంది. ఆ దృశ్యాలు మనం అయితే తిలకించడం అయితే జరుగుతుంది. ఈ పూరి శ్రీ జగన్నాథ రథయాత్రలో నాకు బాగా నచ్చిన వేషధారణ చాలా అద్భుతంగా ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా వీక్షించవచ్చు. మనం ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి అయితే రావడం అయితే జరిగిందనమాట. చాలా అద్భుతంగా ఉన్న దృశ్యాలు అయితే మనం అయితే తిలకించవచ్చు. 3 రథాలు ఒక సైడ్ అయితే ఉండడం, టెంపుల్ ఒక పక్క ఉండడం అయితే మనం అయితే దృశ్యాలు అయితే చూడడం అయితే జరిగింది. మేము వచ్చిన సమయానికైతే ఒక 6 ఆ టైంలో అయితే తక్కువ మంది ఫ్లోటింగ్ ఉండడం వల్ల మనం అయితే దగ్గర వరకు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఎంతో అద్భుతంగా అయితే వీడియోలన్నీ కూడా తీసుకోవడం అయితే జరిగింది. ఆ దృశ్యాలు అందరూ కూడా తిలకించవచ్చు. కానీ మనం నైట్ వచ్చినట్లయితే టెంపుల్ దగ్గరలో ఉన్న రథాల దగ్గరికి అయితే మనం వెళ్ళడానికి అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు అయితే మనకి అవకాశం లేకుండా బారిగేట్లు పెట్టి ఎవరిని కూడా ఎలా అయితే చేయడం అయితే జరుగుతులేదనమాట. అదేవిధంగా కొంతమందిని మాత్రం అయితే పంపించడం అయితే జరుగుతుంది. ఆ దృశ్యాలు మొత్తం కూడా తిలకించవచ్చు. ఇప్పుడైతే ఆర్మీ జవాన్లు అయితే చూడడం అయితే జరుగుతుంది బార్గెట్ల దగ్గర. అలాగే ఇక్కడ మానవ హారం అయితే తయారు చేయడం అయితే జరిగింది. అంబులెన్స్ వెళ్ళడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి అయితే తీయడం అయితే జరిగింది. అలాగే మొత్తం రోడ్డు మీద అయితే భక్తులందరూ కూర్చోవడం అయితే జరిగిన దృశ్యాలు తిలకించవచ్చు.
మనం ఇప్పుడైతే 9, 9:30 ఆ టైంలో చాలా ఫ్లోటింగ్ అయితే పెరిగిపోవడం అయితే జరిగిందండి. సుమారుగా మనం వెళ్ళిన ప్లేస్కి ఇక్కడికి ఒక హాఫ్ కిలోమీటర్ వరకు అయితే ఫుల్గా జనం అయితే రావడం అయితే జరిగింది. లోపలికి వెళ్ళడం లేనంత జనం అయితే అక్కడైతే పోగవడం అయితే జరిగింది. మనం అయితే ఆ దృశ్యాలన్నీ కూడా క్లియర్గా అయితే చూడొచ్చు అనమాట. ఇంత అద్భుతంగా అయితే ఇంత రథయాత్ర మహోత్సవం అయితే జరుగుతుందనమాట. ఇంత ఫ్లోటింగ్ అయితే పెరుగుతుందని నేను అనుకోలేదండి. ఎందుకంటే నేను ఫస్ట్ టైం అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ చాలా చాలా అద్భుతంగా అయితే రథయాత్ర మహోత్సవం అయితే జరుగుతున్న దృశ్యాలు ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడి నుంచి బ్యాక్ సైడ్ చూసుకున్న ఇంకా ఒక 2 కిలోమీటర్ల వరకు అయితే ఫుల్ ఫ్లోటింగ్ అయితే పెరగడం అయితే జరిగింది. ఆ దృశ్యాలు మొత్తం కూడా చూడడం అయితే జరుగుతుంది. అత్యవసర సమయంలో అంబులెన్స్కి వెళ్ళడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మానవహారం ఎలా తయారు చేశారో ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. ఆ జగన్నాథ స్వామివారిని స్మరిస్తూ డ్యాన్స్ వేస్తున్న దృశ్యాలు మనం అందరం కూడా తిలకించవచ్చు. మన దేశం నుంచే కాకుండా మన సనాతన ధర్మాన్ని, మన హిందూ ధర్మాన్ని నమ్మి ఇతర దేశస్తులు కూడా ఇక్కడికి అయితే రావడం అయితే జరిగింది. ఆ దృశ్యాలు మనం అయితే ఇప్పుడైతే తిలకించడం అయితే జరుగుతుంది. ఎంతో అద్భుతంగా ఉన్న ఈ దృశ్యాన్ని ప్రతి ఒక్కరు చూసి జై జగన్నాథ్ అని కంపల్సరీ కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా. సుమారుగా 11, 11:30 ఆ టైంలో అయితే చాలా ఎక్కువ మంది ఫ్లోటింగ్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇంకా మొత్తం ఉందే కొంది ఇలాగైతే ఫ్లోటింగ్ అయితే పెరుగుతుందనే ఉన్నదండి. ఆ దృశ్యాలు అయితే మనం అయితే తిలకించవచ్చు.
ఎంతమంది ఫ్లోటింగ్ అసలు బాబోయ్, చాలా విపరీతంగా జనం అయితే రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మనకి ఈ రథయాత్ర బయలుదేరే సమయంలో చాలా ఇబ్బంది పడే అవకాశాలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఎందుకంటే తొక్కిసలాట జరిగే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే
స్వామివారిని అమ్మవార్లు అయితే రథంలోకి అయితే ఎక్కించడం అయితే జరుగుతుంది అనమాట. ఆ దృశ్యాలు మనం అన్ని కూడా తిలకించవచ్చు. అలాగే మొత్తం కూడా ఇక్కడి నుంచి బయలుదేరడానికి సుమారుగా మనకైతే 4 గంటల టైం అయితే పట్టడం అయితే జరిగిందనమాట. 4 ఆ టైంలో అయితే ఈ రథయాత్ర స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. అప్పుడు వరకు కూడా మొత్తం అన్నీ కూడా వివరంగా చూడడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేసి కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా. ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. ఇక్కడ మనకైతే తోపిసలాట జరిగిందనమాట. అది ఎలా జరిగింది, ఎంతమందికి గాయాలైనాయి అన్నది కూడా క్లియర్గా అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం స్వామివారి అమ్మవార్ల జెండాలు అయితే చూడడం అయితే జరుగుతుంది కండి. ఈ జెండాలు చూడడానికి ఒక్కసారి జనం మొత్తం కూడా ఒక సైడ్కి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ మనకి తొక్కిసలాట అయితే జరగడం అయితే జరిగింది. చాలా ప్రమాదం అయితే పెనులో అయితే తప్పడం అయితే జరిగింది. ఆ దృశ్యాలన్నీ చూడడానికి వీడియోలో రికార్డ్ చేసుకోవడానికి ఒకసారిగా ఒక వైపు వచ్చేటప్పటికి తొక్కిసలాట అయితే ఎక్కువగా అయిపోవడం అయితే జరిగినది.
బాబోయ్ బాబోయ్, ఇప్పుడు వరకు తొక్కిసలాట జరిగిందండి బాబు. బయటపడ్డామంటే బాబోయ్. ఇదిగోండి తొక్కిసలాటలో ఎంతమంది, తొక్కిసలాటలో ఎంతమంది, మొత్తం తొక్కిసలాట, మొత్తం తొక్కిసలాట, తొక్కిసలాటలో ప్రాణాలు. అమ్మా ఇదిగోండి మొత్తం తొక్కిసలాట. ఈ తొక్కిసలాటలో చాలా మందికి అయితే చిన్న చిన్న గాయాలు అయితే అయినాయండి. అంతేగాని ఎటువంటి ప్రమాదం అయితే జరగలేదు. ఆ జగన్నాథ స్వామివారు అయితే ప్రతి ఒక్కరిని అయితే కాపాడడం అయితే జరిగింది. ఆ దృశ్యాలు అయితే మనం అయితే క్లియర్గా చూడొచ్చు. ఎవరికి ఎటువంటి ప్రమాదం కూడా జరగలేదన్నమాట. కొంచెం ఏంటంటే తొక్కిసలాటలో కొంచెం అస్తవ్యస్తగా అయితే గురి అవ్వడం అయితే జరిగింది. ఆ దృశ్యాలు అనేవి చూడొచ్చు. ఇప్పుడు సుమారుగా 2 ఆ టైం అయిందండి. రథం బయలుదేరే సమయానికి మనకి అసలు ఫ్లోటింగ్ విపరీతంగా పెరిగిపోయిందనమాట. అసలు కనీసం నుంచుండకు కూడా ఖాళీ లేనంతగా ఫ్లోటింగ్ అయితే మనం అయితే క్లియర్గా అయితే చూడొచ్చు. ఇప్పుడైతే మనకైతే రథం బయలుదేరే దృశ్యాలు కూడా చూద్దాం. నేనైతే ఇంకా ఫ్లోటింగ్ని చూసి చాలా భయం వేసిందండి. ఇంకా నేనైతే మిడిల్లోకి వెళ్ళలేదనమాట, ఒక సైడ్కి అయితే వచ్చేయడం అయితే జరిగిందనమాట. ఇంకా ఇక్కడి నుంచే మనం అయితే వీడియోలన్నీ తీసుకోవడం అయితే జరిగింది. ఆ దృశ్యాలన్నీ కూడా మీరు అందరూ కూడా చూడొచ్చు. భక్తులందరూ వేచి చూస్తున్న శ్రీ జగన్నాథుడి రథ చక్రాలు అయితే బయలుదేరడం అయితే జరిగిందనమాట. రథం అయితే ముందుగా బలభద్రుడి రథం అయితే బయలుదేరిందండి. ఆ దృశ్యాలు మనం అయితే క్లియర్గా చూడొచ్చు. జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్.
ముందుగా బలభద్ర స్వామివారి రథం అయితే బయలుదేరడం అయితే జరిగిందండి. అలాగే మన దగ్గర నుంచి ఆ స్వామివారి దర్శనాలు ఎంతో అద్భుతంగా జరిగినాయి అనమాట. మనం అయితే చూడొచ్చు. వెనక వెళ్ళిన తర్వాత అయితే కొంచెం గ్యాప్ అయితే రావడం అయితే జరిగింది. కానీ మన దగ్గర నుంచి వెళ్ళే సమయంలో మాత్రం బాగా ఎక్కువ ఏంటంటే ఫ్లోటింగ్ ఉండడం వల్ల కుక్కిరిసినట్లుగా చాలా ఇబ్బంది అయితే పడడం అయితే జరిగింది. ఆ స్వామివారి రథం ముందుకెళ్ళిన తర్వాత కొంచెం గ్యాప్ అయితే ఉన్నది. ఇప్పుడైతే మనం వెళ్ళి వీడియోలన్నీ తీసుకోవడం అయితే జరుగుతుందనమాట. అది ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు అనమాట. స్వామివారి రథం వెళ్ళే సమయంలో మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు మనం సుభద్రాదేవి అమ్మవారి రథం దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుందనమాట. ఎందుకంటే కొంచెం బారిగేట్లన్నీ తీయడం అయితే జరిగింది. అలాగే కొంచెం ఫ్లోటింగ్ మొత్తం కూడా తగ్గడం అయితే జరిగింది అనమాట. అందువల్ల ఏంటంటే మనం టెంపుల్ ఆవరణం దగ్గరలోకి అయితే రావడం అయితే జరిగింది. ఆ దృశ్యాలన్నీ కూడా మనం అయితే క్లియర్గా చూడవచ్చు. అలాగే ఈ రథయాత్ర మహోత్సవానికి నేను రావడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఈ రథాలు రథయాత్ర మహోత్సవం ఇంత దగ్గరుండి చూడడం కూడా ఆ స్వామివారి కృపా కటాక్షాలకి మనం అయితే పాత్ర కావడం అయితే జరిగిందనమాట. ఇప్పుడైతే ఆ సుభద్రాదేవి అమ్మవారి రథం అయితే బయలుదేరడానికి సిద్ధంగా అయితే ఉన్నది. ఆ దృశ్యాలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వీక్షించి జై జగన్నాథ్ అని కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా. జై జగన్నాథ్. సుభద్రాదేవి అమ్మవారి రథం అయితే బయలుదేరడం అయితే జరిగిందనమాట. ఇప్పుడైతే మనం సుమారుగా మన ఉన్న ప్లేస్ దగ్గరికి అయితే అమ్మవారి రథం అయితే రావడం అయితే జరిగింది. అమ్మవారి దర్శనం కూడా చాలా అద్భుతంగా అయితే దర్శనాలన్నీ కూడా పూర్తి అవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నది శ్రీకృష్ణ భగవాన్ రథం అనమాట. ఇక్కడ నుంచి మనం అయితే ఇప్పుడు రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరడం అయితే జరుగుతుంది. దాదాపు మనం 11 వరకు అయితే మనకి ఇక్కడైతే ఉండడం అయితే జరిగింది. శ్రీకృష్ణ భగవాన్ రథం అయితే ఇంకా కదలలేదండి, కానీ మనమైతే బయలుదేరిపోవడం అయితే జరుగుతుంది. మనం ఇప్పుడు రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోదాం అనమాట. మనం టెంపుల్ నుంచి బయలుదేరిన తర్వాత ఇప్పుడు సుభద్రాదేవి అమ్మవారి రథం దగ్గరికి అయితే రావడం అయితే జరిగిందండి. మనకైతే ముందుగా అక్కడైతే ఫ్లోటింగ్ ఉండడం వల్ల అయితే మనకైతే అమ్మవారు సరిగ్గా కనిపించలేదన్నమాట. ఇప్పుడైతే ఆ అమ్మవారే క్లియర్గా అయితే కనిపించడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకుని జై జగన్నాథ్ అని కంపల్సరీ కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా. ఇప్పుడు మనం బలభద్ర స్వామివారి రథం దగ్గర అయితే ఉండడం అయితే జరిగిందండి. చాలా అద్భుతంగా అయితే ఉన్నది. ఇప్పుడు ఫ్లోటింగ్ లేకపోవడం వల్ల మనం అయితే మొత్తం కూడా క్లియర్గా అయితే వీడియో అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శనం చేసుకుని జై జగన్నాథ్ అని కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా. చూడండి ఎంత అద్భుతంగా దర్శన భాగ్యం కలిగిందో ప్రతి ఒక్కరు కూడా వీక్షించవచ్చు.
రథం కాడి నుంచి మనం అయితే రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి పెట్రోల్ బంకులో కూడా మన భక్తులు అయితే పడుకోవడం అయితే జరిగింది. ఆ దృశ్యాలన్నీ చూడొచ్చు. ఇప్పుడు మనం అయితే రైల్వే స్టేషన్కి అయితే రావడం అయితే జరిగినది. పూరి రైల్వే స్టేషన్లో కౌంటర్స్ అయితే ఎక్కువే ఉన్నాయన్నమాట. కాకపోతే ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడం వల్ల మనకి టికెట్ తీసుకోవడానికి సుమారుగా ఒక గంట నుంచి గంటన్నర టైం అయితే పట్టడం అయితే జరిగింది. పూరి నుంచి కురద రావడానికి అయితే మాత్రం సేమ్ ఫుల్ ఫ్లోటింగ్ అయితే ఉన్నదండి. అక్కడి నుంచి మళ్ళీ వేరే ట్రైన్ ఎక్కడం వల్ల మనమైతే ఫ్లోటింగ్ అయితే తక్కువగానే ఉన్నది. మనకైతే సీట్ అయితే దొరకడం అయితే జరిగింది. సేఫ్గా అయితే మనం ఏలూరు అయితే రీచ్ అవ్వడం అయితే జరిగిందనమాట. ఈ జర్నీ మొత్తం కూడా చాలా అద్భుతంగా అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చూసి ఒక లైక్ చేసి కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నాను. జై జగన్నాథ్.